నమస్తే అండి. మత్స్యకారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. జనవరిలో మత్స్యకార భరోసా పంపిణీ చేయనున్నట్లు తెలుస్తోంది. మంగళవారం సచివాలయంలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జనవరిలో మత్స్యకార భరోసాను లబ్ధిదారులకు అందించాలని అధికారులను అచ్చెన్నాయుడు ఆదేశించారు. వీటితో పాటుగా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా ఆక్వా రైతులకు విద్యుత్ రాయితీ ఇస్తామని వెల్లడించారు. మత్స్యకారుల ఇంధన రాయితీ కోసం ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే చేప పిల్లల పంపిణీ చేపడతామని ఆయన తెలిపారు. పశుసంవర్ధక శాఖలో ఖాళీల భర్తీకి చర్యలు చేపట్టాలని, పశువుల ఆసుపత్రుల కోసం భవన నిర్మాణాలు, మరమ్మతుల కోసం ప్రతిపాదనలు పంపాలని అధికారులను ఆదేశించారు. అలాగే రాష్ట్రంలో తీర ప్రాంత అభివృద్ధికి నివేదిక సిద్ధం చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ పెంపొందించాలని, తద్వారా మేలైనటువంటి పశుజాతులను అందించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనుసంధానంతో పశువుల షెడ్ల నిర్మాణం చేయాలని, అలాగే గడ్డి పెంపకం మరింత ఎక్కువ మంది లబ్ధిదారులకు అందించాలని, వాటికి నివేదికలు పంపాలని ఆదేశించారు. ప్రతి ఏటా రబీ, ఖరీఫ్ సీజన్ల ముందు జిల్లా స్థాయిలో సాగు చేసే పంటల ఆధారంగా విత్తనాలు, ఎరువుల అంచనా నివేదికను ప్రభుత్వానికి అందించాలని ఆయన ఆదేశించారు. ఏపీ సీడ్స్ ద్వారా రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు రాయితీపై అందించే అవకాశాలు మెరుగుపరచాలని, అలాగే రైతులకు, ఆక్వా ఉత్పత్తిదారులకు సంఘాలకు సంబంధించి ముప్పై ఐదు శాతం రాయితీపై గోదాములు అద్దెకు ఇవ్వాలని అధికారులను అచ్చెన్నాయుడు గారు ఆదేశించారు. నమస్తే.